బిళ్ళగన్నేరు చూస్తున్నారా ఎంత అందమైన మొక్క. ఇది తెలియని వారంటూ ఎవరు ఉండరేమో. ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా ఒక మొక్క అనేది ఇది కంపల్సరీ ఉంటుంది. ఈరోజైతే మనం దీని గురించి మాట్లాడుకుందాం. హలో నమస్తే, నేను మీ నీలిమ. Welcome to me Neelima. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా మనం మాట్లాడుకుని వీడియోస్ చేసి, ఇంకా బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ చేస్తూనే ఉంటాను, మీరు కూడా చూస్తూ ఉండండి. ఈరోజైతే మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటి? బిళ్ళగన్నేరు కదా. బిళ్ళగన్నేరు మనం ఓన్లీ garden లో పెంచుకునే అందమైన మొక్క మాత్రమే కాదు, ఇది మన ఆరోగ్యానికి కూడా చాలా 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 ఉపయోగాలు ఉన్నాయి. ఈరోజైతే కొన్ని నేను మీతో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ముఖ్యంగా ఇప్పుడు అందరికీ వచ్చే సమస్య ఏంటంటే వైట్ హెయిర్, గ్రే హెయిర్. దానికి ఇది ఎంతగా యూజ్ అవుతుందో తెలుసా? వీటి ఆకుల్ని మనం రసం తీసుకుని దానిని మనం కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనెలో కాస్తంత మరిగించి రోజు మనం అంటే రోజు కాదు త్రీ మంత్స్ దీన్ని హెయిర్కి టూ డేస్కి ఒకసారి అలా రాస్తూ ఉన్నట్లయితే గ్రే హెయిర్ పోయి చక్కగా బ్లాక్ అనేది మనకి వస్తుందంట. ట్రై చేయండి, చాలా ఈజీయే కదా. ఇంకా అలాగే ఇది కేవలం మనకి సౌందర్యానికే కాదండోయ్, చాలా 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 హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయంట దీంట్లో. ఏంటేంటో అనేది మనం ఒకసారి చూద్దామా? ఇది బీపీకి, అలాగే షుగర్కి, క్యాన్సర్ కూడా దీని ఆకుల రసం తాగితే క్యాన్సర్ కూడా తగ్గుతుందంట. ఇంకా చాలా చాలా యూజెస్ ఉన్నాయండి. అంటే మనం యూజ్ చేసేటప్పుడు డైరెక్ట్గా యూజ్ చేయకుండా డాక్టర్ని కన్సల్ట్ చేసి కూడా మనం యూజ్ చేయమని చెప్తాను. ఎందుకంటే దీని గురించి మనకు తెలుసు కానీ మనం డాక్టర్స్ కాదు కదా. సో ఇది మనకి సౌందర్యంగా కూడా, అంటే ఫేస్ మీద మొటిమలు, మచ్చలు ఇలాంటివి ఉంటాయి కదా, దానికి వీటి యొక్క రూట్స్ యొక్క పొడిని వాడతారంట. ఇంకా అలాగే దద్దుర్లు, దురద, ఇంకా మానసిక సమస్యలకు కూడా దీన్ని యూజ్ చేస్తున్నారు. సో మీరు కంపల్సరీగా మీ యొక్క garden లో ఈ యొక్క ప్లాంట్ ఉండేలాగా చూసుకోండి. ఇది మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా బ్లూమింగ్ తోటి ఉంటుంది. దీనిలో చాలా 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 రకాలు వచ్చేస్తున్నాయి, తెలుసు కదా మీకు. అంటే కలర్స్ చాలా చాలా కలర్స్ వచ్చేస్తున్నాయి. మన దగ్గర, నా దగ్గర అయితే ప్రజెంట్ ఫోర్ కలర్స్ ఉన్నాయి. సో అవేంటనేది మీకు షేర్ చేస్తాను. బట్ ఇప్పుడైతే ఇది ఫుల్ బ్లూమింగ్ తోటి ఉంది కాబట్టి నేను దీన్ని తీసాను. మిగతా అవి అంటే వైట్ ఒకటి, పర్పుల్ ఒకటి, కొంచెం మళ్ళీ డార్క్ రెడ్ ఇలా ఉన్నవి. వాటిని బ్లూమింగ్ వచ్చాక మీకుతో షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ అయితే ఎండ వలన కావచ్చు కొంచెం బ్లూమింగ్ అవి తగ్గినాయి. ఇదైతే ఫుల్ బ్లూమింగ్ ఉంది. ఇంకా కింద నాకు ఇంకా చాలా చాలా బేబీ ప్లాంట్స్ కూడా వచ్చేసినాయి. సరే, అయితే ఈ విషయం ఈ ప్లాంట్ యొక్క కేర్ ఎలా తీసుకోవాలని అంటే దీనికి ఎక్కువ వాటర్ అనేది చాలా అవసరం. అలాగే దీనికి మాన్యూర్స్ కూడా ఎప్పటికప్పుడు ఇస్తూ ఉండాలి. మనం పాట్లో పెంచుకున్నట్లయితే పాట్ సైజ్ అనేది కొంచెం పెద్ద సైజ్ తీసుకుని, అంటే దీని వేరు వ్యవస్థ అనేది కాస్తంత లోపలికి వెళ్తుంది కాబట్టి మనం లోతు ఎక్కువ ఉన్న పాట్ తీసుకున్నట్లయితే దీనికి బ్లూమింగ్ అనేది మనం ఎక్కువగా చూడొచ్చు. ఇంకా వాటరింగ్ విషయానికి వస్తే వాటర్ ఎక్కువ తాగుతుందండి ఈ ప్లాంట్, కాబట్టి మనం ఎక్కువ వాటర్ ఇవ్వాలి. ఈ సమ్మర్లో అయితే ఇంకా చాలా త్వరగా డల్ అయిపోతుంది వాటర్ లేనట్లప్పుడు. సో దాని గురించి వాటరింగ్ అనేది కంపల్సరీగా సమ్మర్లో రెండు పూటలు ఇవ్వండి. ఇంకా వీటికి పెస్ట్ విషయానికి వస్తే కాస్తంత మిల్లీ బగ్స్ తప్పించి ఇంకా దీనికి అంత పెస్ట్ కూడా పెద్దగా ఏమి చూడలేదు నేను ఇప్పటి వరకు. పెస్ట్ కూడా చాలా తక్కువే పడుతుంది. అండ్ ఇంకా దీనిని లీవ్స్ ఉన్నాయి కదా, రోజు మీరు ఒక రెండు లీవ్స్ మామూలుగా తినేసినా కూడా మీకు షుగర్ పోతుందంట. చాలామంది ట్రై చేసి చెప్పారు, మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇంకా చూపిస్తున్నాను కదా, ఇవి సీడ్ పాట్స్. దీని నుంచి మనకి సీడ్ అనేది ఫామ్ అవుతుంది. మీరు బయట కొనుక్కున్న ప్లాంట్స్ కావచ్చు, ఎక్కడ తీసుకున్నా కూడా ప్రతి దానికి కూడా సీడ్ అనేది ఫామ్ అవుతుంది. మనకి స్టార్టింగ్లో ఫామ్ అవ్వదు, ఎండింగ్కి వచ్చేసేసరికి మనకి సీడ్ అనేది ఫామ్ అవుతుంది. ఈ సీడ్స్ని మనం సేవ్ చేసుకుని వేసుకున్నట్లయితే చాలా తొందరగా గ్రోత్ అయిపోతుంది. లేదు అలా వదిలేసారంటే కింద అంతా ఇలాగ బేబీ ప్లాంట్స్ లాగా వచ్చేస్తాయి, మనం వేయకుండానే అవే వచ్చేస్తాయి. అంటే బేబీ ప్లాంట్స్ అనేవి ఇవి సీడ్ పడి వచ్చినవి. దీన్ని మనం జస్ట్ కొమ్మ పెట్టినా కూడా మనకి బతికేస్తుంది, అంత ఈజీగా బతికే మొక్క అనమాట. సో మీరు కంపల్సరీగా మీ garden లో ఎప్పుడు కూడా బ్లూమింగ్తో ఉండాలి అని అంటే దీనికి మంచిగా వాటరింగ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మెన్యూర్స్ ఇస్తూ ఉండండి. చాలా ఈజీగా మనకి గ్రోత్ అయిపోయి ప్లాంట్ అనమాట. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా గ్రో చేసుకోవచ్చో. ఈ బేబీ ప్లాంట్స్ ఉన్నాయి కదా, వీటిలో నాకు చాలా చాలా కలర్స్ మిక్స్ అయిపోయి ఉన్నాయి. సో వాటిని నేను సపరేట్ చేసి మళ్ళీ నేను వేరే వేరే పార్ట్స్లో వేసుకుంటాను అనమాట. ఇవి ఈ ప్లాంట్ డల్ అయిపోయేటప్పటికి అది రెడీ అవుతుంది. సో అదండి నా garden అంతా కూడా చాలా చాలా బుషీగా ఇవి చూస్తున్నారు కదా, ఎంత ఫుల్ ప్లాంట్ అంతా కూడా flowers తోటి ఉంటుందన్నమాట. ఇది నాకు ఎంట్రన్స్లో ఉందేమో, వచ్చిన వాళ్ళందరికీ ఫుల్గా అట్రాక్ట్ అవుతుంది. సో మీరు కూడా మీ garden లో పెంచుకోవాల్సిన అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ ప్లాంట్స్లో ఇది ఒకటి అనమాట. ఓకేనండి, హ్యాపీ gardening.